అనగనగా ఒక అడవి ఉంది. ఒకసారి పెద్ద భయంకరమైన తుఫాను వల్ల ఆ అడవిలోని చాలా జంతువులు చనిపోయాయి. కొన్ని జంతువులు ఆ ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి పారిపోయి ప్రాణాలు నిలబెట్టుకున్నాయి. అలా కొన్ని సాధు జంతువులు ఒక అడవిలోకి ఒక్కొక్కటిగా చేరి మంచి స్నేహితులుగా మారాయి. అవి ఉంటున్న ప్రాంతంలో రకరకాల పండ్లు, ఆకులు, అలములు వాటికి మంచి ఆహారంగా లభిస్తున్నాయి. కొంతకాలం గడిచింది. ఒకరోజు రెండు గాడిదలు ఆ జంతువులున్న ప్రాంతానికి వచ్చాయి. అవి రెండు తల్లి కొడుకులు. తల్లి గాడిద ఇలా అంది, వీడు నా కొడుకు, మా ఇద్దరిని మీ స్నేహితులుగా చేసుకోండి అని మిగతా జంతువులతో అంది. మీ ఇద్దరినీ మేము జంతువులుగా గుర్తించము. మీ రూపం అంత బాగుండదు, కంఠం అస్సలు బాగుండదు, మీ దగ్గర నుండి చెడు వాసన వస్తుంది. అలాంటి మిమ్మల్ని మా గుంపులో ఎలా కలుపుకుంటాము? మా నుండి దూరంగా పోండి అని గుర్రం కటువుగా మాట్లాడింది. ఇంతలో జింక ఇలా అంటుంది, అంతగా కోప్పడతామెందుకు? స్నేహితులుగా చేసుకోవడానికి మాకు ఇష్టం లేదు అని సున్నితంగా చెప్పచ్చు కదా అని గుర్రంతో అంది. కోతి కూడా జింక చెప్పిన దానికి ఏకీభవించింది. మీతో స్నేహానికి వీలు లేకపోతే పోయింది. కనీసం మీ ఆటపాటలను దూరం నుంచి చూసి ఆనందించే అవకాశం ఇవ్వండి. ఈ అడవిలోనే దూరంగా ఉంటాం మేము అని తల్లిగాడిద అంది. దానికి అలాగే అంది జింక. మిగతా జంతువులు కూడా సరే అన్నాయి. మరికొంతకాలం గడిచింది. ఎక్కడి నుండి వచ్చాయో కానీ ఒక పులి, ఒక నక్క ఈ సాధు జంతువులు ఉండే చోటికి వచ్చాయి. వచ్చిన వెంటనే పులి తరపున నక్క వకాల్తా పుచ్చుకుని ఇలా అంది, మా పులిరాజు గారు తలుచుకుంటే మీ అందరినీ తినగలరు. నేను మీకు ఒక సలహా ఇస్తున్నాను. మా రాజుకు రోజుకు ఒకరిని ఆహారంగా పంపండి. ఎవరిని పంపాలో మీరే నిర్ణయించుకోండి అని అంది నక్క. నక్క చెప్పిన దానికి మిగతా జంతువులన్నీ భయపడ్డాయి. కానీ చేసేదేం లేక గుర్రం సరే అంది. ఇదంతా దూరం నుండి తల్లిగాడిద చూస్తూనే ఉంది. విషయం ఏంటని జింకను పిలిచి అడిగింది. జింక విషయం చెప్పింది. అయితే ఆ పులికి ఆహారంగా ముందుగా నేను వెళ్తాను అని అంది తల్లిగాడిద. ఈ విషయాన్ని మిగతా జంతువులకు చెప్పగానే గుర్రంతో పాటు అవి సంతోషించాయి. తర్వాత తల్లిగాడిద పులి గుహలోకి వెళ్ళి, పులిరాజా, నీకు ఆహారంగా వచ్చాను అని అంది. నువ్వా? ఆ రోజు తుఫాను వచ్చినప్పుడు మా అమ్మ నిన్ను మా గుహలో బంధించింది. అప్పుడు నాకు బాగా ఆయాసంగా ఉండేది. అమ్మ సలహా మేరకు వారం రోజుల పాటు నీ పాలు తాగాను. నా ఆయాసం పూర్తిగా తగ్గిపోయింది. తర్వాత మా అమ్మ నిన్ను విడిచిపెట్టింది. అమ్మ నాతో ఒక వాగ్దానం తీసుకుంది. ఏ జంతువునన్నా వేటాడు కానీ గాడిదల జోలికి మాత్రం వెళ్ళొద్దంది. దాని ప్రకారం నేను మీ వాళ్లను చంపడం లేదు అనంది పులి. పులిరాజా, నువ్వు మాట నిలబెట్టుకున్నందుకు చాలా సంతోషం. మా జాతిని వదిలేస్తావు సరే, కానీ రేపు వేరే జంతువుల వంతు వస్తుంది కదా, అప్పుడు ఇంకో ప్రాణి బలవ్వాల్సిందే కదా అనంది తల్లిగాడిద.
అది వాళ్ళ కర్మ. నేను మీ జాతిని మాత్రమే వేటాడను అనంది పులి. గాడిద ఏం మాట్లాడకుండా బయటకు వచ్చేసింది. గుహ నుండి తల్లిగాడిద క్షేమంగా రావడాన్ని చూసిన అన్ని జంతువులు ఆశ్చర్యపోయాయి. జింక ఇది ఎలా సాధ్యమయ్యింది అని అడిగింది. తల్లిగాడిద జరిగిందంతా చెప్పింది. కొత్తగా వచ్చిన నువ్వు నీ కొడుకు మాతో పరిచయం పెంచుకుని మా స్నేహాన్ని కోరితే నేనే అనరాని మాటలు అని ఈసడించుకున్నాను. అయినా మా మీద ఏమాత్రం కోపం లేకుండా నువ్వే ముందుగా పులికి ఆహారంగా వెళ్ళావు. మీ మంచితనాన్ని మేము గుర్తించలేకపోయాము అనంది గుర్రం. ఇప్పటికైనా నీలో మంచి మార్పు వచ్చినందుకు సంతోషం. మనమందరం కలిసిమెలిసి ఉందాం. ఇక నుండి తల్లి కొడుకు గాడిదలు మన నేస్తాలు అని జింక అంది. జంతువులన్నీ సంతోషించాయి. తర్వాత పులిని రాజుగా చేసి ఆ అడవిలో అన్ని జంతువులు హాయిగా జీవించాయి.